హాయ్ హలో, Viradhika కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ విజయాన్ని మాట్లాడుతున్నాను. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. బాగా వేడైన తర్వాత నూనె దాంట్లో వచ్చేసి ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, 2 ఎండుమిర్చి బాగా వేగనివ్వాలి. తర్వాత శనగపప్పు 2 స్పూన్లు వేసుకొని అది కూడా వేగిన తర్వాత గుప్పడి కరివేపాకు వేసుకొని త్వరగా వేగిన తర్వాత ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకొని వేయించిన తర్వాత చిన్న పెసరగింజంత ఇంగువ మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇది వేసుకుంటే మంచి సువాసన వస్తుంది. తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు అన్నమాట, 3 స్పూన్లు దాకా శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు ఇది నూనెలో ఒకసారిగా ఇలా వేయించాలండి. కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇదిగోండి ఇలా కొంచెం ఈ టైంలో మనం నీళ్ళు వేసుకుందాం. నీళ్ళు 2 కప్పులు వేసుకుందాం. పెసరపప్పు నానబెట్టాం కదండి, అలాగే కొద్దిగా నూనెలో వేయించాం. 70% ఉడికిపోతుంది. ఈ టైంలో రవ్వ వేసుకుందాం అన్నమాట. చూడండి, 2 కప్పులు నీళ్ళు వేసుకున్నాం కాబట్టి బాగా మసిలిన తర్వాత 2 స్పూన్లు ఉప్పు వేసుకొని బాగా ఇది కూడా మసిలి ఒకసారి కలియబెట్టుకుందాం, ఉప్పు అంతా కరిగిపోయినట్టు. తర్వాత 1 కప్పు రవ్వ అండి. ఇందాక 2 కప్పులు నీళ్లు తీసుకున్నాం కాబట్టి ఇది 1 కప్పు రవ్వ, 1 కప్పుకి 2 కప్పుల నీళ్లు. ఇదిగోండి బాగా ఒకసారి కలిపెట్టేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టేసుకుందాం. దగ్గరగా అయిపోతుంది. కరెక్ట్ కొలతలు తీసుకోవాలండి. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. 1 కప్పు రవ్వకి 2 కప్పుల నీళ్ళు. బియ్యం రవ్వ, పెసరపప్పు. పెసరపప్పు నానబెట్టుకున్నాం, బియ్యం రవ్వ తీసుకున్నాం అదనమాట. ఇలాగ పొడి పొడిలాడుతూ వస్తుంది. వేడి మీద అలా మూత పెట్టి ఉంచేయద్దు. పొయ్యి కట్టేసేటప్పుడు చక్కగా ఇలాగా ఒకసారి కలిపి పెట్టుకుంటే ఉప్మా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఇది ఒంటికి కూడా చాలా చలవండి. దీని కాంబినేషన్ వచ్చేసి అల్లం చట్నీ అండి. చాలా చాలా బాగుంటుంది. అల్లం చట్నీలో అమృతం లాగా ఉంటుంది అనమాట. ఇలా ఉప్మా ట్రై చేద్దాం. ఇప్పుడు బొంబాయి రవ్వ, గోధుమ రవ్వతో కదా, ఇలా రెడీ చేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది.